హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత ఇవాళ అయితే లైవ్ పెట్టడం జరుగుతోంది. సో అందరూ కూడా క్షేమంగా, హాయిగా, ఆరోగ్యవంతంగా ఉన్నారని ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడి యొక్క కృప వలన అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటున్నాను. Welcome to భక్తి ధామం live. So అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? భక్తి ధామం ప్రేక్షకులందరికీ శుభ సాయంత్రం. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? చాలా రోజులు అనివార్య కారణాల వల్ల లైవ్ పెట్టలేకపోయాము. ఇవాళ నుండి ప్రతిరోజు మళ్ళా సాయంత్రం పూట, పొద్దున పూట ఈ కార్తీక మాసం అంతా కూడా ఆ కార్తీక దామోదరుల యొక్క వైశిష్ట్యత గురించి తెలుసుకుని మనందరం కూడా ఈ యొక్క భక్తి ధామం ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి విశేష కార్యక్రమాలు కూడా మీకు చెప్పడం జరుగుతుంది. సో అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? శుభ సాయంత్రం అందరికీ కూడా. భక్తి ధామం ప్రేక్షకులందరికీ శుభ సాయంత్రం. అందరూ ఎలా ఉన్నారు? హాయ్ క్రిష్ గారు, ఏమవ్వలేదండి. యాక్చువల్లీ కొంచెం అనివార్య కారణాల వల్ల, కొద్దిగా ఆరోగ్య సమస్యల వల్ల పెట్టలేకపోయాను లైవ్ ఇన్ని రోజులు. సో ఇప్పుడైతే లైవ్లోకి వచ్చేసాం. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు క్రిష్ గారు? మీరు ఎప్పుడు వస్తున్నారు మా భక్తి ధామం ఆఫీస్కి? సో కొన్ మరీ కొంతసేపట్లో మనకి ఇవాళ విశేషంగా మీ యొక్క లక్కీ నెంబర్ ఏమో తెలుసుకుందాం అనుకుంటే, నేను ఇవాళ మీ పేరుని ఆధారంగా తీసుకుని మీ లక్కీ నెంబర్ని అయితే నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో అందరూ కూడా ఆవిడ కీర్తన మ్యామ్ ఇంట్లో ఉన్నారు, వారి ఇంట్లో. నేను మా ఇంట్లో నుండి మాట్లాడుతున్నాను. సో క్రిష్ గారు, ఇంకేంటి విశేషాలు? ఏం చేస్తున్నారు? అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ కార్తీక మాసంలో జరగబోయేటువంటి విశేషమైన కార్యక్రమాలు మీరేం చేస్తున్నారు? అలాగే ఏం చేస్తే బాగుంటుంది? అలాగే ఇవాళ లైవ్లో ఏదన్నా మీకు తెలుసుకోవాలనిపిస్తే ధార్మిక పరంగా, వైదిక పరంగా ఏమైనా ధర్మ సందేహాలు ఉంటే అవన్నీ కూడా నివృత్తి చేయడం జరుగుతుంది. అలాగే ఇవాళ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని కానీ లేదా మీ పేరుతో కానీ మీ లక్కీ నెంబర్ని అయితే నేను ఇవాళ మీకు చెప్దాం అనుకుంటున్నాను అందరికీ. సో అందరూ త్వరపడండి ఫ్రెండ్స్. అందరూ కూడా ఈ భక్తి ధామం యొక్క ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అందరూ కూడా యాక్టివ్గా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారని కోరుకుంటున్నాను. అలాగే మనము జరపబోయే విశేషమైన కార్యక్రమాలు కూడా ఈ కార్తీక మాసంలో, ఈ కార్తీక పౌర్ణమి నుండి ఈ అమావాస్య పర్యంతం వరకు కూడా పలు పలు విశేష కార్యక్రమాలన్నీ కూడా మనందరం కూడా జరుపుకోవాలనుకుంటున్నాము. కావున అందరూ కూడా ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేస్తే ఈ యొక్క లైవ్ అందరికీ కూడా చేరబడుతుంది. సో ఆ యొక్క ప్రయత్నం కూడా మీరందరూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం వలన మీరందరూ కూడా సర్వదా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. అలాగే ఇవాళ బయట చాలా వర్షాలు పడుతున్నాయి. అంతటా కూడా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలో చాలా వర్షాలు పడుతున్నాయి. సో అందరూ కూడా ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా ఇంటికి చేరుకున్నారు అనుకుంటున్నాము. అలాగే ఇవాళ మా తమ్ముడు ఆకాష్ కులకర్ణి కూడా మన పాటు లైవ్లో జాయిన్ అయ్యారు.
గుడ్ ఈవినింగ్ అండి.
సో
నా పేరు ఆకాష్ శర్మ. నేను అభిషేక్ అన్న తమ్ముడిని.
అందరూ కూడా విశేషంగా మనము ఈ కార్తీక మాసం అంతా కూడా చేయబోయేటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మీకు మరి కాసేపట్లో తెలియజేయడం జరుగుతుంది. సో అందరూ కూడా మీ యొక్క లక్కీ నెంబర్ని మీరు తెలుసుకుందాం అనుకుంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క పేరుని నాకు టైప్ చేసి పంపించండి. మీకు అదృష్ట సంఖ్య ఏంటని నేను చెప్తాను. మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా అది మీకు ఖచ్చితంగా లక్కీగా ఉంటుందనే నేను చెప్తాను. You just ఒక్కసారి మీరు అడిగి చూడండి, నేను చెప్పే నెంబర్ నుంచి మీ దశ దిశ మారిపోవాలి. సో అందరూ కూడా ఎలా ఉన్నారు? Welcome to భక్తి ధామం live. మీరున్నారు నా ఎదుటుగా ఈ భక్తి ధామం లైవ్ ప్రోగ్రాంలో మనతో ఉన్నారు మన తమ్ముడు ఆకాష్, అలాగే ఇంకో తమ్ముడు మన అందరు తెలుసు శర్మ.
హలో.
సో అందరూ ఎలా ఉన్నారు? శ్యామల మోహన్ హాయ్ అభి గారు, హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? శర్మాస్ వ్యూ హలో అన్న, good evening. Good evening Sharma, how are you?
Fine.
So భక్తి ధామం live ప్రోగ్రామ్కి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అందరూ ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం చేత ఆయురారోగ్యాలతో ఉన్నారని కోరుకుంటున్నాము. అలాగే ఉండాలి కూడా. మీరు చూస్తున్నారు భక్తి ధామం లైవ్.
భక్తి ధామం ప్రేక్షకులందరికీ సాదర స్వాగతం, శుభ సాయంత్రం. అందరూ ఎలా ఉన్నారు? ఈ కార్తీక మాసంలో మీరు చేసుకునేటువంటి విశేషమైన కార్యక్రమాలు, ఇంట్లో పూజలు అంతా ఎలా ఉంది? చాలా రోజుల నుంచి లైవ్ పెట్టట్లేదు కొన్ని అనివార్య కారణాల వల్ల. సో మళ్ళీ ఈరోజైతే మీ ముందుకు వచ్చేసాను. అందరూ ఎలా ఉన్నారు? ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలలో భారీ నుండి అతి భారీ వర్షాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఆఫీస్ నుండి ఇళ్ళకి చేరుకునే వాళ్ళు త్వరగా ఇంటికి వెళ్ళండి. శ్యామల మోహన్, సిగ్నల్ ప్రాబ్లమా? మాకు కరెక్ట్గానే వస్తుందండి సిగ్నల్. భక్తి ధామం లైవ్ ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? శుభ సాయంత్రం. మనతో ఉన్నారు మన తమ్ముడు ఆకాష్ కులకర్ణి. ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చతి సాగరంలాగా మేము ఎక్కడికైతే వెళ్తే నన్ను అనుసరించి వస్తుంటాడు మా తమ్ముడు. దాదాపు పుష్కర కాలం పైగా నాతో పాటే ట్రావెల్ చేస్తున్నారు పన్నెండు సంవత్సరాలుగా. సో వాళ్ళు ఇవాళ వచ్చాడు. రేపు విజయవాడలో కార్యక్రమం ఉంది, వెళ్తున్నాము. దానికి గాను మా ఇంటికి వచ్చాడు. సో అలాగే మన తమ్ముడు మీ అందరికీ తెలుసు కదా, శర్మ, ఈమని శర్మ. అందరూ కూడా ఎలా ఉన్నారు? And and a very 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 good evening to one and all. So త్వరపడండి ఫ్రెండ్స్, మీ పేర్లు మీ ఫుల్ నేమ్ నాకు ఇచ్చినట్టయితే మీ లక్కీ నెంబర్ ఏంటో నేను ఇవాళ చెప్తాను. లైవ్ స్టార్ట్ చేసి ఆల్రెడీ ఎనిమిది నిమిషాలు అవుతుంది. సో త్వరపడండి. మీ యొక్క ఫుల్ నేమ్ నాకు ఇచ్చినట్టయితే నేను మీ లక్కీ నెంబర్ని ఇవాళ నేను చెప్తాను. ఇవాళ నుంచి ప్రతిరోజు ఏదో ఒక అంశం మీద మీకు ఒక పరిజ్ఞానం, నాకు చేతనంత అయినటువంటి పరిజ్ఞానాన్ని మీకు కలిగించడానికైతే నేను ప్రయత్నిస్తాను. సో అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? How are you friends? Welcome to భక్తి ధామం live. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? సో కమాన్, తొందరగా తొందరగా మీరు మీ యొక్క పేర్లను నాకు ఇక్కడ మీరు మెన్షన్ చేసినట్టయితే నేను ఇవాళ మీ లక్కీ నెంబర్ అయితే నేను మీకు చెప్తాను. Very very good evening and welcome to భక్తి ధామం live program. అందరూ ఎలా ఉన్నారు? సో లైవ్ స్టార్ట్ చేసి ఆల్రెడీ తొమ్మిది నిమిషాలు అవుతోంది. అందరూ కూడా ఈ కార్తీక మాసంలో విశేషమైనటువంటి, ఆల్రెడీ మొదటి సోమవారం కూడా అయిపోయింది. అందరూ ఉపవాసాలు చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఎవరెవరు ఏమేమి చేశారు ఈ రోజుల్లో. చాలా రోజులు దాదాపుగా మిస్ అయిపోయామండి. కొన్ని అనివార్య కారణాలు, కొన్ని సిచ్యుయేషన్స్ వల్ల చాలా రోజులు లైవ్లోకి రాకపోవడం జరిగింది. కాబట్టి మన మిత్రులందరూ కూడా అందరూ వారి వారి పనులలో బిజీగా ఉన్నారేమో. సో అందరూ త్వరగా వచ్చేసేయండి ఈ లైవ్ సెషన్లోకి. మనందరం కూడా ఇవాళ చాలాసేపు ఈ యొక్క ఇన్ని రోజులు మనం మిస్ అయిపోయినటువంటి కంటెంట్ అంతా కూడా మనం అంతా రీగెయిన్ చేసుకుని రీకలెక్ట్ చేసుకుందాం. సో అందరూ కూడా ఈ యొక్క కార్తీక మాసం శుభ సమయాన ఈ సాయంకాలం వేళ ఆ శివనామ స్మరణ చేసుకుంటూ వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. సృష్టి మొత్తానికి తల్లిదండ్రులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులు మనల్ని సర్వదా మనందరినీ కూడా వారి యొక్క కన్న బిడ్డల వరే మనల్ని కాపాడుతూ ఉంటారు. కాబట్టి మనము ఏదైనా ఒక చిన్న సమస్య కానీ ఏదైనా ఒక చిన్నది మనం చెప్పుకోవాలి, మనం ఎవరికి చెప్పుకోవాలో అని ఆలోచిస్తే ఖచ్చితంగా అదైతే ఆ శివయ్య పాదాలు పట్టుకుంటే మనకి తెలియనటువంటిది ఏదీ లేదండి. అంతటా కూడా మనము ఇచ్చేయచ్చు. కాబట్టి అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ శివారాధన, ఓన్లీ శివారాధనే కాదండి, నేను చాలాసార్లు చెప్పాను, శివాజ విష్ణు రూపాజ శివరూపాజ విష్ణవే శివస్య హృదయం విష్ణుర్విష్ణోశ్చ హృదయగం శివః యథా శివమయోర్విష్ణు ఏవం విష్ణుమయ శివః. ఆ కార్తీక దామోదరుల యొక్క ఆశీర్వాదం అందరూ కూడా ఈ యొక్క కార్తీక మాసాన శుభ సందర్భాన అందరూ కూడా ఆ యొక్క ఆరాధన చేస్తే దానికి కలిగే ఫలితము వర్ణనాతీతము, చాలా చాలా మంచి ఫలితం కలుగుతుంది. కాబట్టి ఎవరైనా కానీ మీకున్నటువంటి ధార్మికపరమైన సందేహాలు ఉంటే వెంటనే ఈ యొక్క లైవ్లో నేను నేనైతే మీ ముందే ఉన్నాను. మీకు నాకు తెలిసినంతలో మీకు అందరికీ కూడా మీ యొక్క ధర్మ సందేహాల నివృత్తిని అయితే నేను చేస్తాను. అలాగే మీరందరూ కూడా మీ యొక్క జాతక రీత్యా మీ లక్కీ నెంబర్ని మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మీ ఫుల్ నేమ్ కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ నాకు ఇక్కడ లైవ్లో షేర్ చేయండి. నేను లైవ్లోనే మీకు మీ లక్కీ నెంబర్ ఏంటో చెప్తాను. సో త్వరపడండి ఫ్రెండ్స్. అందరు ఎక్కడున్నారు? ఇంకా రాలేదా ఇంటికి? ఏమైపోయారు మన వాళ్ళందరూ? భక్తి ధామం ప్రేక్షకులందరూ దాదాపుగా అందరూ ఆఫీస్కి వెళ్ళి ఉంటారు ఈ టైంలో. సో రిటర్న్ అవుతున్నారు. చాలా రోజుల తర్వాత ఇవాళ అయితే లైవ్ పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా హాయిగా ప్రశాంతంగా ఇళ్ళకి చేరుకొని అందరూ కూడా హాయిగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. కమాన్, అందరూ కూడా ఎవరెవరైతే ఇంకా చూస్తున్నారో లైవ్ అందరూ కూడా రండి. కమాన్, వచ్చి మీ యొక్క ధర్మ సందేహాలని మా దగ్గర అడగండి, నేను చెప్తాను ఖచ్చితంగా. రావు ఈమని హలో హలో రావు గారు, how are you? బాగున్నారా? ఏం చేస్తున్నారు?
Welcome to భక్తి ధామం live program. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు అందరూ కూడా? How are you? ఎలా జరుగుతుంది మీ డే? చాలా రోజులు మిమ్మల్ని అందరినీ నేను మిస్ అయిపోయాను. సో ఇవాళ అయితే నేను లైవ్కి వచ్చేయడం జరిగింది. కాబట్టి మీ యొక్క జాతక రీత్యా ఆర్ మీ పేరు మీద మీ లక్కీ నెంబర్ ఏదో మీరు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ మీరు ఇక్కడ ఉన్నటువంటి ఈ లైవ్ ప్రోగ్రాంలోనే మీరు నన్ను అడగండి. ఖచ్చితంగా నేను మీకు దానికి ఆ నెంబర్ ఏంటో కానీ మీకు ఆన్సర్ చేస్తాను. సో అందరూ కూడా త్వరపడండి. అండ్ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? భక్తి ధామం లైవ్ ప్రోగ్రామ్కి అయితే స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ ఇళ్ళకి చేరుకున్నారా? జాగ్రత్త, బయట వరుణుడు చాలా ప్రకంపన సృష్టిస్తున్నాడు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల మొత్తంలో. కాబట్టి అందరూ కూడా ఆనందంగా, హాయిగా, సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్నారు అనుకుంటున్నాను. సో వెంటనే త్వరపడండి. అందరూ ఎలా ఉన్నారు అండ్ ఏం చేస్తున్నారు? Welcome to భక్తి ధామం live. So how are you friends? Come on, ఇంకా మన వాళ్ళందరూ చాలామంది రావాలి, అందరూ కూడా లైవ్లో లేరు. సో చాలామంది కామెంట్ పెడుతున్నారు కానీ నాకు ఇక్కడ కనిపించట్లేదండి. సో సిగ్నల్ ప్రాబ్లం కానీ ఏమైనా అయి ఉండొచ్చేమో, ఆర్ ఎల్స్ ఏమైనా చూస్తుండొచ్చేమో. సో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? సౌభాగ్యలక్ష్మి హరి, సౌభాగ్యలక్ష్మి గారు బయలుదేరారా మీరు? Thanks అండి వెదర్ ఫోర్కాస్ట్ ఇచ్చినందుకు అభిషేక్ గారు. Welcome, welcome, welcome Saubhagyalakshmi Hari. మీ పేరులోనే ఉంది సౌభాగ్య అని. సౌభాగ్య, ఏం చేస్తుంటారు మీరు? అండ్ అందరికీ వన్స్ అగైన్ సిగ్నల్ ప్రాబ్లం ఏమైనా ఉండొచ్చేమో, చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, నాకు కనపడట్లేదని చెప్తున్నారు. సో బహుశా అది నా దగ్గర ఫాల్టో మరి తెలియదు. దాదాపు ఇద్దరు ముగ్గురు ఇప్పుడు నాకు మెసేజ్ చేశారు లైవ్లో కామెంట్స్ రావట్లేదని. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. ఓ, ఏ సాఫ్ట్వేర్ అండి? ఎక్కడ ఎక్కడ పని చేస్తుంటారు మీరు సౌభాగ్యలక్ష్మి గారు? So hello, welcome to one and all to భక్తి ధామం live program. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఏం చేస్తున్నారు? ఆల్రెడీ మన లైవ్ స్టార్ట్ చేసి అయితే ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. రాయదుర్గంలో అండి. ఓకే, రాయదుర్గం అంత దూరం వెళ్ళొస్తూ ఉంటారా? Great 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 great. So ఇవాళ మనం అనుకున్న కాన్సెప్ట్ అయితే మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఆర్ మీ పేరు కానీ మెన్షన్ చేస్తే మీ యొక్క లక్కీ నెంబర్ని అయితే నేను ఇక్కడ ఇవాళ చెప్పడం జరుగుతుంది. సో త్వరపడండి ఫ్రెండ్స్. అందరు కూడా ఏం చేస్తున్నారు? అందరు కూడా బాగున్నారా? ఎలా ఉన్నారు? అండ్ ఈ కార్తీక మాసంలో మనమైతే విశేషమైనటువంటి పూజలు నిర్వహించబోతున్నాము ఈ పౌర్ణమి తర్వాత నుండి. ఆ అన్ని విశేషాలన్నీ కూడా త్వరలోనే మీకు రేపెల్లుళ్ళ లోపల మేమైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దాని అప్డేట్ కూడా మీ అందరూ వెయిట్ చేయండి. మనం ఎలా అయితే దసరా శరన్నవరాత్రోత్సవాలలో అందరూ కూడా మీ గోత్రనామాలను పంపించి ఆ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారి యొక్క కృపకు అందరూ ఎలా అయితే అయ్యారో అందరూ కూడా అందరూ కూడా దాదాపుగా చాలామంది మంచి రెస్పాన్స్ వచ్చింది దానికైతే. సో అందరూ కూడా ఈ యొక్క ఈ నవరాత్రుల్లో కూడా ఇప్పుడు రాబోయేటువంటి ఈ పౌర్ణమి తర్వాత నుండి అమావాస్యలోపు వరకు కూడా జరిగేటువంటి విశేషమైనటువంటి కార్యాలలో మీరందరూ కూడా మళ్ళా మీ గోత్రనామాలను వచ్చి పాల్గొనాలని, ఆ పరమేశ్వరుడు యొక్క కృప మీ అందరి మీద కలగాలని కోరుకుంటున్నాను. सुनैना सेन, आप हिंदी में बोलिए। सुनैना जी कैसे है? आपको कुछ आपका लकी नंबर पता चलना है तो आपका नाम तो इधर टाइप कर दीजिए। सुनैना जी, आपका फुल नेम इधर टाइप करें तो हम तो आपका लकी नंबर तो बोला जाएगा। So be fast and just type your full name so that I can can I can predict your lucky number. Sunaina ji, आप पता चलेगा क्या? And how are you? Sharma's view nine three two thousand. Sharma garu, the Sharma's view, me lucky number వచ్చేసి ఫోర్. గుర్తుపెట్టుకోండి, ఈ ఫోర్ నెంబర్ అనేది మీ లైఫ్లో చాలా చాలా మిరాకిల్స్ జరుగుతాయి. So be ready and be alert. ప్రథమం అక్కడి నుంచి వచ్చినటువంటి దగ్గర నుంచి వన్హి స్రష్టు హిమాద్రిజ గణపతి సర్ప కుమారో రవి గౌరీశో వసునాగ ధర్మ నిలయ కామః కలీందు పిత. పాడ్యమి దగ్గర నుండి ఈ పౌర్ణమి వరకు వచ్చేటువంటి పదిహేను రోజులు ఒక్కొక్క దేవత ఒక్కొక్క తిథికి అధిదేవతలా ఉంటారు. సో ఆ చత్వారి ఏదైతే చతుర్థం వచ్చిందో అది సర్పానికి సంకేతం కాబట్టి అది శర్మ గారు మీ లక్కీ నెంబర్ అయితే ఫోర్. సో త్వరపడండి. అండ్ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? చాలామంది నాకు మెసేజెస్ చేస్తున్నారు, కామెంట్స్ కనపడట్లేదు మేము చేస్తున్నామని. సో యాక్చువల్లీ ఏం ప్రాబ్లం ఏందో నాకు తెలియదు. So I I will sort it out. Okay, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అండ్ ఆల్రెడీ మన లైవ్ అయితే స్టార్ట్ చేసి పద్దెనిమిది నిమిషాలు అవుతోంది.
సో అందరూ కూడా బిజీగా ఉన్నట్టున్నారు ఈ టైంలో. సో నేను మళ్ళీ తిరిగి ఎయిట్ థర్టీకి నేను వస్తాను. అప్పటి వరకు అందరూ అయితే వచ్చేస్తారు కాబట్టి లైవ్కి మనము మళ్ళా ఎయిట్ థర్టీకి కలుద్దాం. అంతవరకు సెలవు. Stay tuned. అందరూ కూడా ఎయిట్ థర్టీకి నేను వచ్చినప్పుడు మీ యొక్క పేర్లు, మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మీ దగ్గర పెట్టుకోండి. ఖచ్చితంగా ఇవాళైతే నేను మీ లక్కీ నెంబర్ ఏంటనేది మీకు చెప్తాను. దానివల్ల మీకు చాలా చాలా ఫ్యూచర్లో కూడా మంచి ఉపయోగం ఉంది. అలా చేసుకోవడం ద్వారా ఆ లక్కీ నెంబర్లో వచ్చేటువంటి తిథి కానీ, లక్కీ డే కానీ ఇలా నేను మీకు చెప్తాను. సో అందరూ కూడా be ready and thank you one and all for watching భక్తి ధామం live. మళ్ళీ కలుద్దాం ఎయిట్ థర్టీకి. అంతవరకు స్టే ట్యూన్. నమస్కారం.